ఆపదలో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, వేమూరు శాసనసభ్యులుగా నక్క ఆనందబాబు గారిని అఖండ మెజారిటీతో గెలిపించినందుకు కొల్లూరు గ్రామం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి కనగాల మధుసూదన్ ప్రసాద్ పాదయాత్ర. కొల్లూరు గ్రామం నుంచి నెల్లూరు చేరుకున్న కనగాల మధుసూదన్ పాదయాత్ర ఘన స్వాగతం పలికిన టీడీపీ నగర అధ్యక్షుడు మామిడాల మధు. నెల్లూరు నగరంలోని కేపీఆర్ కళ్యాణ మండపంలో రాత్రి బస చేసి ఉదయాన్నే పాదయాత్రగా బయలుదేరిన కనగాల మధుసూదన్ ప్రసాద్ వారి మిత్ర బృందం.
నా పేరు కనగాల మధుసూదన్ ప్రసాద్, రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి. మాది కొల్లూరు గ్రామం, వేమూరు నియోజకవర్గం, బాపట్ల జిల్లా. ఈ రోజున మేము అక్కడి నుంచి పాదయాత్రగా బయలుదేరి తిరుమలకి వెళ్ళ వెళ్ళటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మాకు స్వాగతం పలికినటువంటి నగర పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మామిడాల మధు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ పాదయాత్ర ఉద్దేశం కనుక మీరు గమనించినట్లయితే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడంతో పాటు ప్రజల్ని నానా ఇబ్బందులకు గురి చేశాడు. అలాంటి సందర్భంలో ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని అంతమొందించాలని చెప్పి మనకు కలియుగ దైవంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కు ఆయన మేము కోరిందే తడవుగా మొక్కు తీర్చాడు. ఆ కోరిందే తడవుగా మా కోరిక తీర్చాడు. వెంకటేశ్వర స్వామి ఈ జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడిని అధపాతాళానికి తొక్కి కేవలం ప్రతిపక్ష హోదా కూడా లభించకుండా చేయటం వల్ల మేము అత్యంత భక్తి శ్రద్ధలతో మా గ్రామం నుంచి బయలుదేరి తిరుమల వరకు పాదయాత్రగా వస్తున్నాము. ఈ రోజున తొమ్మిదో రోజు ఈ పాదయాత్ర తొమ్మిది రోజులు కంప్లీట్ అయి పదో రోజుకి వచ్చింది. ఈ రోజున పదో రోజు మొదలు పెట్టబోతున్నాం. ఈ సందర్భంగా స్వాగతం పలికినటువంటి మధు గారికి, వారి మిత్రులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి అంటే నక్కా ఆనంద్ బాబు గారి కాన్స్టిట్యున్సీ నుంచి ఈరోజు మధుసూదన్ ప్రసాద్ గారు, డాక్టర్ మధుసూదన్ ప్రసాద్ గారు ఈరోజు అంటే గతంలో మొక్కున్నారనమాట. అతను జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడు ప్రజలపై పడి ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టి గందరగోళం చేసిన పరిస్థితుల్లో ఆ రోజుల్లో వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి ఈసారి జగన్మోహన్ రెడ్డి గెలవకూడదు, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోకి రావాలా, ముఖ్యమంత్రి అవ్వాలా అని చెప్పి వాళ్ళు గట్టిగా వెంకటేశ్వర స్వామిని మొక్కుకొని ఈ రోజు ఆ మొక్కు తీర్చుకునే భాగంలో ఒకటో తేదీ నుంచి వాళ్ళ కాన్స్టిట్యున్సీ నుంచి బయలుదేరి ఈ రోజు తొమ్మిదో రోజు కంప్లీట్ చేసి పదో రోజుకి మన కేపీఆర్ కళ్యాణ మండపం నెల్లూరు నగరం నుంచి బయలుదేరుతున్నారు పాదయాత్రగా. నిజంగా కూడా ఆ వెంకటేశ్వర స్వామి భక్తి శ్రద్ధ శ్రద్ధలతో వీళ్ళందరూ కూడా నిష్టగా బయలుదేరుతున్నారు. ఎందుకంటే రావణ కాష్టం పోయి ఈ రోజు మంచి రోజులు వచ్చాయని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. అలాగే దేవతలు, దేవదూతలు, అలాగే అల్లా, అలాగే ఆ క్రిస్టియన్స్ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకోవడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వీళ్ళు ఒకటో తేదీ నుంచి ఈ పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పాదయాత్రలో వీళ్ళకి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని చెప్పి వీళ్ళందరికీ కూడా అష్టైశ్వర్యాలు, అలాగే ఆయురారోగ్యాలు, అలాగే వారు ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా తీర్చేదానికి ఆ వెంకటేశ్వర స్వామి వీళ్ళందరినీ కూడా మనసారా ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.